INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హరితహారం కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 21వ వార్డులో మొక్కల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు. కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈ ఆకారంలో మధ్యలో మీరు మధ్యలో ఉండండి అన్న, మీరు మధ్యలో ఉండండి.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
రండి, ఎవరైనా ఒకరు పట్టుకోరి. అన్న, మీరు
మీరు కూడా ముందుకు రండి. ఓకే.
మున్సిపల్ పరిధిలో గతంలో ఎక్కడ చూసినా చెట్లు తక్కువ ఉండేవి. గతానికంటే ఇప్పుడు 10 ఫీట్ల పైబడి కూడా పెంచడం జరిగింది. అదే కాకుండా దుబ్బమల్లన్న కాడ, కేశపురం సమ్మక్క దగ్గర, నాయచెరువు కట్టపైన ఎన్నో దిక్కుల కూడా చెట్లను కూడా నాటుకోవడం జరిగింది. అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి మరి మన మోదిగూడెం చౌరస్తా వరకు, కొత్తపల్లి నుంచి వెళ్ళి ధర్మారం వరకు, కొత్తపల్లి నుంచి వెళ్ళి మడిపల్లి పోయే రోడ్డుకు ఎన్నో ఏరియాలో కూడా ఆబా జమ్మికుంటలు కూడా పెద్ద ఎత్తున చెట్ల కార్యక్రమం పెట్టడం జరిగింది. మనందరం కూడా చెట్లను కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరి కాలుష్యం ఎక్కువైతున్నది. మరి అందుకొరకే మరి మనకు ఆవిపట్టు లాంటి మరి మంచి శ్వాస తీసుకునే ఈ చెట్లు మన శ్వాస వాయు ద్వారా ఇస్తాయి కాబట్టి మన అందరం కూడా చెట్లను పెంచాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఈరోజు జమ్మికుంట మున్సిపల్లో గతంలో నర్సరీ కూడా లేని పరిస్థితుల్లో మరి నాయంచేరు దగ్గర ఒక 3 ఎకరాల భూమిలో పెద్ద ఎత్తున నర్సరీ పెట్టి ప్రతి ఇంటికి కూడా 5-6 మొక్కలు ఇచ్చే విధంగా కూడా ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మేము నర్సరీ ద్వారా మొక్కలు పెంపకం చేస్తూ ఉన్నాం. అదే కాకుండా 30 వార్డులలో దాదాపుగా ఇప్పటికే 12 వార్డులలో కూడా మరి వర్షాలు మంచిగా పడుతున్నాయి ముసలు కాబట్టి ఈ టైంలో పెడితే చెట్లు మంచిగా అనుకుంటాయనే ఆలోచనతో కూడా మనం ఈరోజు చెట్ల పంపిణీ కూడా కార్యక్రమం పెడతా ఉన్నాం. దాదాపుగా ఎన్ని ఇండ్లు ఉన్నా కూడా అన్ని ఇండ్లకు ఇచ్చే విధంగా, అన్ని ఇండ్లకు అందే విధంగా కూడా నర్సరీలో మేము మొక్కలు కూడా పెంచడం జరిగింది. ఆ మొక్కలలో జామ కావచ్చు, నిమ్మ కావచ్చు, దానిమ్మ కావచ్చు, గన్నేరు కావచ్చు, ఎన్నో తీర్ల చెట్లు ఒక 10 రకాల చెట్లను కూడా పెంచడం జరుగుతుంది. మనందరం కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం, మన ఇళ్ళలో గతంలో మరి నిమ్మకాయ చెట్టు, జామకాయ, మామిడికాయ మన ఇళ్ళల్లో ఉండేటి, మరి అవన్నీ కూడా లేక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు పండ్ల ధరలు ఎట్లా పెరుగుతున్నాయి అసలు మనకు మంచిగా ఎక్కడైనా ప్లేట్ కనుక పడిపోతే మన హాస్పిటల్ పోయినప్పుడు ఏం చేయమంటారు డాక్టరు, లాస్ట్కు మళ్ళీ పొప్పడి పండు, నిమ్మకాయ ఇవే వాడాలి. మరి ఈరోజు అవి దొరకకుండా మనం మరి వేలాది రూపాయలు, వందలాది రూపాయలు కూడా పెట్టి కూడా కొనుగోలు చేస్తూ ఉన్నాం. మరి ఆరోగ్యాలు కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఈ వర్షాకాలంలో మన అందరం కూడా ఇళ్లలో కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన. చెత్త చెదారం లేకుండా పాత టైర్లు కానీ ఇనుప ఏమైనా కూలర్లు చెడిపోయినా కూడా ఇళ్లలో ఉండి అక్కడ నీళ్ళల్లో మరి పురుగులు తయారై మరి రోగాలు పడకుండా మరి అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం మరి వ్యాధులు, భయంకరమైన వ్యాధులు వచ్చే విధంగా ఉంటాయి కాబట్టి మన అందరి ఆ వ్యాధులు రాకుండా ఉండాలంటే మా మహిళలు కూడా అందరూ కూడా ఇళ్ళ దగ్గర బాగా బ్రహ్మాండంగా కూడా నీట్గా ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరి చెట్ల కార్యక్రమంలో పాల్గొన్న మా 21 మహిళలకు, మా అన్నలందరూ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.